నాకు అసలు అపాయింట్మెంట్లో దొరకట్లేదు చాలా ఇబ్బందులు పడిపోతున్నాం చంద్రబాబు నాయుడు గారు నోటీస్ కూడా తీసుకెళ్ళండి అని చెప్తున్నాడు ఆయన రామారావు గారు ఎవరోని సార్ ఆల్రెడీ ఆ విషయానికి సంబంధించి నిన్నటి నుంచి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో నెగిటివ్ రావడం దాని మీద అసలు ఏంటి ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి పార్టీ ఆల్రెడీ శివశంకర్ గారి ఆధ్వర్యంలో కమిటీని వేయటం కూడా జరిగింది సార్ కొంత గ్రౌండ్ లో అయితే రియాలిటీ కొంతవరకు వాస్తవమే కొన్ని చోట్ల జన సైనికులకి అలాగే అంటే అందరం ఆశించి చేయకపోయినా కొందరు ఎవరో ఒకరు ఆశించి చేస్తారు డెఫినెట్ గా ఆశించిన వాళ్ళకి సరైనటువంటి న్యాయం జరగట్లేదు అన్నది కొన్ని చోట్లయితే డిస్టర్బెన్స్ గా ఉంది సార్ కొన్ని చోట్ల దానికి సంబంధించి ఆల్రెడీ అధిష్టానం దృష్టిలోకి వెళ్ళిని సరి చేస్తున్నారు ఎవరైనా అధిష్టానానికి సరైనటువంటి టైంలో కన్వే చేయలేకపోయి ఉంటే మాత్రం ఇట్లాంటి డిస్టర్బెన్స్ అయితే బహిర్గతం అవుతుంది సార్ అది కూడా తొందరలోనే సెట్ చేస్తారు అన్ని చోట్ల ఆల్రెడీ ఆగస్టు పదిహేను నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు జిల్లాల వారిగా పార్టీ క్యాడర్ తోటి సమావేశాలు నిర్వహించి ప్రతి చోట కూడా అందరితో మాట్లాడి అలాగే స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధి అది ఏ పార్టీ నుంచి అయినా సరే ఎమ్మెల్యేలు ఎంపీలతో కూడా మాట్లాడేసి క్యాడర్కి కి సరైనటువంటి న్యాయం జరిగేలాగా చర్యలు చేపట్టడం అయితే ఆల్రెడీ ప్రణాళిక సిద్ధం అవుతుంది సార్ ఆగస్టు నుంచి కళ్యాణ్ గారు ఈ విషయం ఏదో దృష్టి పెడతారు ఆయన స్వయంగా ఏంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయపడుతున్నారా ఎందుకు ఈ ప్రచారం జరుగుతుంది అర్థం కాలేదు సార్ కూటమి ఎవరైతే ఎమ్మెల్యేలో జగన్ మోహన్ రెడ్డి గారు అంటే భయపడుతున్నారట అందుకనే చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారట మీరు ఎందుకు స్పందించట్లేదు మీరు స్పందించాలి కదా సార్ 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 మమ్మల్ని అంత భయపెట్టేటువంటి అంత కలేజా ఉన్న నాయకులైతే దయచేసి అసెంబ్లీకి వెళ్ళమని చెప్పండి సార్ నెక్స్ట్ సెషన్ కి అయినా సార్ ఒక్కసారి అక్కడ భయపడతాం సార్ మేము ఇలాగ మీడియాలోనో లేదంటే బయట గ్రౌండ్ లోనూ భయపడటం మాకు ఇష్టం లేదు అసెంబ్లీకి వెళ్తే ఒకసారి గజ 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 వణుకుతాం సార్ జగన్మోహన్ రెడ్డి గారి ఒకసారి వెళ్ళమని చెప్పండి సార్ ప్లీజ్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తారంట సార్ ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే ఖాళీ సీట్ అక్కడ రోజు అసెంబ్లీలో కనిపించిన సమావేశాలు జరిగిన రోజులు దయచేసి పులివెందుల ప్రజల కోసం ఆ అసెంబ్లీలోకి వెళ్ళాలి ఆయన స్థానంలో ఆయన ఆసీన్లు అవ్వాలి ఆ పులివెందుల నియోజకవర్గ ప్రజల కోసం ఆయన మాట్లాడాలి అలాగే ఒక పార్టీకి ప్రెసిడెంట్ గా ఉన్నారు కాబట్టి ఏకపక్షంగా ఎక్కడ కూడా నిర్ణయాలు అనేవి జరగడం అనేది ప్రజాస్వామ్యవాదులుగా మేము కూడా హర్షించాం కాబట్టి ప్రజలే ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తూ ఉంటే దాన్ని ఈయన వాయిస్ తోటి అక్కడ చూపించాలి వ్యతిరేకించి వాస్తవాలు ఏంటనేది ప్రజలకు కూడా తెలియజెప్పాలి అని చెప్పేసి గత ఐదేళ్ల పాటు ఈయన చేసిన మంచి ఏంటి వాళ్ళ కూటమి చేస్తే ఒకవేళ చెడు ఏంటి అనేది క్లియర్ గా రెండు కంపేరింగ్ చేసి అక్కడ మాట్లాడాలని ఆయన గొంతున అక్కడ బలంగా ఆయన గళాన్ని బలంగా అసెంబ్లీలో వినిపించాలని బలంగా కోరుకుంటున్నట్లు ఒక సామాన్య పౌరురాలిని సార్ నేను దయచేసి ఆయన అసెంబ్లీకి వెళ్ళి ఉన్నటువంటి నేతల్ని గజ గజ ఉనికి తమాషా గజ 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 కదా మూడు పార్టీలు జాత కట్టుకొని వచ్చి వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళారు వాళ్ళు భయపడి ముగ్గురుగా కలిసి వస్తేనే అసెంబ్లీలోకి వెళ్ళలేకపోతే మళ్ళా వచ్చి మమ్మల్ని అసెంబ్లీలోకి వచ్చి భయపెట్టమను ఆడికి వచ్చి భయపెట్టమని అంటే నవ్వుతున్నారు జనాలు ఆయన ఒక ఆయన ఈ నాయకుడు ఏం చెప్పాడు మేము మోచేతి నీళ్లు తాగము మేము దాస్యం చేయమని చెప్పి చివరికి ఆయన అదే చేశాడు రోజు ఎందుకంటే జనసేన పార్టీలో మీరు ఇందాక అడిగారు అక్కడ సమస్య ఏంటంటే ఒక నిమిషం మేడం ఉండండి కొంచెం ఆగండి ఇది నేనేమన్నా ఇంతకు ముందు గతంలో కూడా చాలా సార్లు చెప్పా మాట్లాడేటప్పుడు కొంచెం ప్రజలు కూడా మన చర్చని ఆసక్తిగా చూడాలి అసహ్యంగా చూడకూడదు మనం ఏదైనా మాట్లాడేటప్పుడు విషయ పరిజ్ఞానం సమాచారం స్పష్టంగా ఉండాలి మాట్లాడిన ఒకరొకరు ఒకరు కొట్టుకుంటే ఏమస్తుంది ఒక పది నిమిషాల తర్వాత మీరు మాట్లాడతారు అంతే కదా ఏం కాదు ఆగండి కాస్త ఇప్పుడు నేనేమన్నానంటే వర్మ సార్ ఇప్పుడు జనసేన పార్టీలో ఆయన టీవీ రామారావు గారిని పాపం ఆయన ఒక సామాజిక వర్గంగా వెనుకబడి ఆయన ఏదో ఒక రాజకీయంగా ముందుకు వస్తున్నటువంటి వ్యక్తి గతంలో ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు సస్పెండ్ చేశారు వీళ్ళ పార్టీ జెండా మోసిన దానికి ఆయన అడిగింది ఏంటంటే కూటమి పొత్తు ధర్మంలో భాగంగా న్యాయబద్ధంగా మాకు రావాల్సినటువంటి మాకు ఇవ్వాల్సినటువంటి హక్కుగా రావాల్సిన నామినేటెడ్ పోస్టులు ఇవ్వలేదు అని చెప్పి ఆయన నిరసన తెలిపాడు వీళ్ళ ఆయన్ని జూబ్లీ హిల్స్కి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలిసేటువంటి అవకాశం లేదు ఇరవై తొమ్మిది వరకు ఇంకా ఆయన ఎవరిని అడగాల లబోదిబో నోరు కొట్టుకుంటున్నారు అక్కడ కార్యకర్తలు అక్కడ కొవ్వూరు నియోజకవర్గంలో ప్రాథమిక సహకార సంఘాల నూతన అధ్యక్షుల్ని వేశారు సార్ నామినేటెడ్ పోస్టులు మొత్తం పద్నాలుగు ఉండగా ఓసీ చౌదరిలు టీడీపీ అంటే తెలుగుదేశం పార్టీ నుంచి ఓసి క్యాస్ట్ సంబంధించినటువంటి చౌదరి సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళని పన్నెండు మందిని వేశారు సార్ ప్రాథమిక సహకార సంఘాల అధ్యక్షులుగా జనసేన పార్టీ నుంచి ఓసి కాపు కాపవరంకి సంబంధించినటువంటి వ్యక్తి శంకర్ సత్యబాబు ఒక్కరికి ఇచ్చారు సార్ అంటే అక్కడ వాళ్ళకి ఆవేదన బాధ ఉండి నిరసన వ్యక్తం చేయడం తప్పైందా ఇది కారణం వాళ్ళ నిరసన వ్యక్తం చేసిన దానికి దానికి వెంటనే కూటమి దానంలో చంద్రబాబు నాయుడు గారిని టీడీపీని ఎత్తి చూపుతున్నారని చెప్పి అంటే ఆ జనసేన పార్టీ కార్యకర్తలకి పవన్ కళ్యాణ్ గారి మెయిన్ ఎజెండా తెలీదు చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ఇక్కడ పెట్టుకున్నాడు ఆయన ఈ భుజము వాళ్ళు కూడా మొయ్యాలి అది అంటే కూలీలుగా వీళ్ళు అవతారం ఎత్తకపోతే ఆయన సస్పెండ్ చేస్తాడు ఆ విషయం తెలుసుకోలేకపోతున్నారు పాపం అది సమస్య అది సార్ ఆ జనసేన పార్టీ వాళ్ళకి వాళ్ళు ఎవరు నడుస్తారు పాపము తెలుగుదేశం వాళ్ళు నడితే బయట ఉన్న అంటారు చాలా పవన్ కళ్యాణ్ గారిని అడదాం అంటే ఇరవై ఏళ్ళ తర్వాత మా ఆదాం అంటారు ఎవరుని అడగాలూ లబో నేను నోరు కొట్టుకుంటున్నారు నడు రోడ్లో నోరు కొట్టుకుంటే కూడా సస్పెండ్ చేసి బయట ధరంటారు ఇది సమస్య ఓకే ఓకే అన్నా గారు సార్ జరిగినటువంటి సంఘటన అనేది మాకు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నటువంటి పరిస్థితి దీన్ని నేను కాదనట్లా కానీ ఒక నాయకులుగా ఉన్నప్పుడు కొన్ని చోట్ల సమయం పాటించడం చాలా ఇంపార్టెంట్ అది ఏ పార్టీలో ఉన్న వాళ్ళకైనా సరే మాకు కూడా చాలా ఉంటే ఆవేదన మనసులు అలాగే వైసీపీ పార్టీ అంతా సుదపోసల లాగా ఐదేళ్ల పార్టీ పాలన చేసిన వాళ్ళని చెప్పి సురేష్ గారు మాట్లాడుతున్నారని మీరు అనుకో వాళ్ళకి ఇక్కడ ఎన్ని బొక్కలు ఉన్నాయి ఒంగోలు ఎన్నిసార్లు రోడ్డు కూడా కొట్టుకున్నారో మాకు తెలుసు ఆ విషయం కానీ వాళ్ళు ఒక పార్టీలో వాళ్ళు కొట్టుకుంటే నేను నోరెత్తలేదు ఇక్కడ మూడు పార్టీలుండి ఎవరో ఒకళ్ళు గొంతెత్తంగానే దాన్ని దాని అవకాశం చూసుకొని మాట్లాడేస్తున్నారు కానీ అది కరెక్ట్ కాదు కానీ జరిగినటువంటి విషయంలో ఒక ఇన్ఛార్జ్ గా ఆయన వాయిస్ రైజ్ చేయడం వరకు కరెక్టే కానీ అది సైడ్ నుంచి కార్యకర్తగా ఆలోచిస్తే కానీ కూటమి సఖ్యత కాపాడాల్సినటువంటి ఒక లీడర్ గా కనుక ఆలోచిస్తే కొంత సమయం మనం పాటించి పెద్దల దృష్టిలో పెట్టి పెద్దల అవకాశం ఇచ్చేంత వరకు వెయిట్ చేసి గనక ఉంటే బాగుండేదని చెప్పేసి మా అందరు ఉద్దేశం సార్ అంత ఆయన ఇక్కడ తప్పు పట్టడానికి లేదు అలాగే పార్టీ నిర్ణయం తీసుకుందని చెప్పేసి పార్టీని కూడా తప్పట్టే ఎందుకంటే రాష్ట్రం బాగుండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్ని రెండు రూపాయలకి తీసుకోండి బాగుంది నాకు సురేష్ గారు ఇప్పుడే నాకు ఏదో నిధులు చెప్పారు మనం టైం ఇవ్వాలి ప్రజలు వినాలి బోర్డు మీ ప్రసంగం అయిపోయిందని మాట్లాడారు ఆపండి అలాగే కూటమి కొన్నాళ్ళ పాటు రాష్ట్రం కోసం బాగుపడాలి అంటే కూటమి కలిసి ఉండాలి కాబట్టి మధ్యలో ఎలాంటి గ్యాప్లు లేకుండా పరిపాలన సాగాలి అని చెప్పేసి బలంగా నమ్మి ముందుకు నడిపిస్తున్నటువంటి నాయకులు ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి అవతల వైపు నుంచి ఆ టైప్ ఆఫ్ సహకారం కొంత లోపించినప్పుడు ఇలాంటి డిస్టర్బెన్సెస్ జరుగుతుంటున్నారు కానీ వాటిని సమయం మనం పాటించి సరైన సమయంలో